నమస్తే, welcome to hit TV. నేను నరేష్. ఈరోజు మనతో పాటు బీసీవై వ్యవస్థాపక అధ్యక్షులు రామచంద్ర యాదవ్ ఉన్నారు, మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే.
ముందుగా శుభాకాంక్షలు. తెలంగాణలో కూడా మీరు త్వరలో పార్టీ క్యాడర్ని ప్రకటించబోతున్నారు, అలాగే పార్టీ ఆఫీస్ ఓపెన్ చేస్తారు. ఎలా ఎలా అనిపిస్తుంది ఈరోజు?
తెలంగాణ రాష్ట్రంలో బీసీవై పార్టీకి సంబంధించి రాష్ట్ర కార్యాలయ ప్రారంభోత్సవం ఈరోజు జరగడం జరిగింది, చేయడం జరిగింది. తెలంగాణలో ఉన్న ఇప్పుడున్న ప్రధాన పార్టీలు ఈరోజు ఏ లక్ష్యంతో అయితే, ఏ ఆశయంతో అయితే తెలంగాణ రాష్ట్రం ఏర్పడిందో దానికి విరుద్ధంగా దోపిడీ చేయడానికి రాజకీయ కుట్రలు చేసి ఓటు బ్యాంక్ రాజకీయాలతో రాష్ట్రాన్ని దోపిడీ చేస్తున్నారు, బీసీలకు అన్యాయం చేస్తున్నారు, నిరుద్యోగులకు అన్యాయం చేస్తున్నారు, రైతులకు అన్యాయం చేస్తున్నారు, రాష్ట్ర సంపదని పూర్తిగా దోపిడీ చేసే కార్యక్రమం చేస్తున్నారు. గతంలో ఉన్న పది సంవత్సరాల అధికారంలో ఉన్న కేసీఆర్ గారి ప్రభుత్వం కావచ్చు, ఇప్పుడు అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కావచ్చు, ప్రభుత్వాలు మారినా, పార్టీ మారినా, నాయకుడు మారినా విధానం మాత్రం, దోపిడీ విధానం మాత్రం మారడం లేదు. ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో ఒక ప్రత్యామ్నాయ రాజకీయం కావాలి, ఒక ప్రజా రాజకీయం కావాలి, బీసీలకు నిజమైన అభివృద్ధి చెయ్యగలిగే ఆ కమిట్మెంట్ ఉన్న రాజకీయ పార్టీ కావాలనేది తెలంగాణ రాష్ట్ర ప్రజల్లో బలంగా ఉంది. ఈ రెండు పార్టీల ద్వారా, ఈ రెండు వర్గాల ద్వారా ఏవైతే అన్యాయానికి గురవుతున్న వర్గాలు ఉన్నాయో, అణచివేతకు గురవుతున్న వర్గాలు ఉన్నాయో అందరినీ కూడా కలుపుకొని అందరిలో చైతన్యం తీసుకొని వచ్చి ఐక్యం చేస్తూ ఏకం చేసి ఈ రాష్ట్రంలో ఒక బలమైన ప్రత్యామ్నాయ రాజకీయ వ్యవస్థగా బలోపేతం చేసే దిశగా బీసీవై పార్టీని ప్రజల్లోకి తీసుకెళ్లబోతున్నాము. దానికి సంబంధించి తొందరలోనే పార్టీకి సంబంధించిన కమిటీలు కానీ, పార్టీ నిర్మాణం కానీ, అదేవిధంగా ప్రభుత్వం చేస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలపైన పోరాటం చేసే విషయంలో కావచ్చు, పూర్తి స్థాయిలో బీసీవై పార్టీ ప్రజల తరపున పోరాటం చేయడానికి సిద్ధంగా ఉంది.
ఇంకా రాష్ట్రంలో చూసుకుంటే ఒకవైపు తీన్మార్ మల్లన్న, మరోవైపు కవిత బీసీ నినాదం ఎత్తుకుంటుంటే ఇప్పుడు మీరు కూడా రాష్ట్ర కార్యవర్గాన్ని ప్రకటించబోతున్నారు. సో ప్రజలు ఎవరి వైపు ఉంటారు అనిపిస్తుంది? భవిష్యత్తులో ఎలా ఉండబోతున్నారు?
ఈరోజు నేను ఇంతకు ముందు చెప్పినట్టు ఇప్పుడున్న ప్రధాన పార్టీలు, నాయకులు బీసీ వాదం అనేది కేవలము అధికారంలోకి రావడానికి బీసీ వాదాన్ని తీసుకుంటున్నారు. అధికారంలోకి వచ్చిన తర్వాత బీసీలను అభివృద్ధి చెయ్యకపోగా, బీసీలకు ఇచ్చిన హామీలను అమలు చేయకపోగా, బీసీలను ఏ విధంగా అనగదొక్కాలనే కార్యక్రమం చేస్తున్నారు తప్ప నిజంగా బీసీల కోసం చిత్తశుద్ధితో ఏ పార్టీ లేదు. అదేవిధంగా మీరు చెప్పినట్టు కవిత గారికి ఈరోజు బీసీల గురించి మాట్లాడే నైతిక హక్కు లేదు. ఎందుకంటే గతంలో వీళ్ళు పది సంవత్సరాల అధికారంలో ఉన్నప్పుడు బీసీలను పూర్తి స్థాయిలో అనగదొక్కి బీసీల రిజర్వేషన్ల గురించి కానీ, లేదా బీసీలకు సంబంధించిన పథకాల గురించి కానీ, నిధుల గురించి కానీ మాట్లాడని కల్వకుంట్ల కవిత గారు కావచ్చు, కేసీఆర్ కావచ్చు, ఈరోజు అధికారం దూరం అయిన తర్వాత బీసీలు గుర్తొస్తున్నారు, బీసీల రిజర్వేషన్లు గుర్తొస్తున్నారు. ఇవంతా కూడా కేవలము వీళ్ళు అధికారం మార్పుడు, అధికారంలోకి రావడం కోసం కావచ్చు, లేదంటే ఏదైతే ఈ అవినీతి కేసులు ఉన్నాయో, పది సంవత్సరాల అధికారంలో ఉన్నప్పుడు అవినీతి కేసులు ఏవైతే ఉన్నాయో వాటి నుండి తప్పించుకోవడానికి బీసీ సెంటిమెంట్ ఉపయోగిస్తున్నారు తప్ప నిజంగా బీసీల పైన వీళ్ళకి చిత్తశుద్ధి లేదు. కాబట్టి ఆ విషయాన్ని తెలంగాణ రాష్ట్రంలో ఉన్న బీసీ సమాజం గుర్తించింది. ఈ రాష్ట్రంలో ఇప్పుడున్న దోపిడీ పార్టీలకు బుద్ధి చెప్పడానికి బీసీలు సిద్ధంగా ఉన్నారు, నిరుద్యోగులు సిద్ధంగా ఉన్నారు, రైతులు సిద్ధంగా ఉన్నారు. ఆ దిశగా చైతన్యం తీసుకొని వచ్చి ఆ దిశగా అన్ని వర్గాలను ఏకం చేసి రాబోయే రోజుల్లో రాజకీయ మార్పు కోసమే బీసీవై పార్టీ ప్రయత్నం చేస్తుంది.
ఇప్పుడు ఢిల్లీలో ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్ సంబంధించి కాంగ్రెస్ ధర్నా చేయబోతుంది. దానికి బీసీవై పార్టీ తరపు నుంచి మీ మద్దతు ఏమన్నా ఉండే అవకాశం ఉంటుందా?
ఈ ధర్నాలు ఇవన్నీ కూడా పూర్తి స్థాయిలో వీళ్ళు చేస్తున్న రాజకీయ కుట్రే తప్ప బీసీల పైన చిత్తశుద్ధి కాదు. నిజంగా బీసీలకు రిజర్వేషన్లు ఇవ్వాలనుకుంటే ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు ఖచ్చితంగా ఇవ్వగలిగే అవకాశం ఉన్నప్పటికీ కూడా దీన్ని ఒక రాజకీయపరమైన అంశంగా తీసుకుంటున్నారు తప్ప బీసీలకు రిజర్వేషన్లు ఇవ్వాలనేది ఉద్దేశం వీళ్ళకి కాదు. ఎవరైతే బీసీల కోసం మేము పోరాటం చేస్తున్నామని చెప్పుకుంటున్న కల్వకుంట్ల కవిత లాంటి వాళ్ళు కూడా కేవలం రాజకీయ లబ్ధి కోసమే కాదు తప్ప నిజంగా బీసీలకు మద్దతు ఇవ్వాలని కానీ బీసీలను అభివృద్ధి చేయాలని కానీ వీళ్ళకి చిత్తశుద్ధి లేదు. డెఫినెట్గా ఈ విషయంలో బీసీవై పార్టీ రాబోయే రోజుల్లో ప్రజల్లో ఇంకా చైతన్యం తీసుకొని వచ్చి వీళ్ళ యొక్క కుట్రలను తిప్పికొట్టే ప్రయత్నం చేస్తాం.
గతంలో మీరు సగానికి పైగా తెలంగాణలో పోటీ చేయడం జరిగింది లోక్ అసెంబ్లీ స్థానాల్లో. ఇప్పుడు జూబ్లీహిల్స్ బై ఎలక్షన్ రాబోతుంది, అలా పోటీ చేసే అవకాశం ఏమైనా ఉందా? పోటీ చేస్తారంటారా?
బీసీవై పార్టీ తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి ఇంకా నిర్మాణ దశలోనే ఉన్నాము. పూర్తి స్థాయిలో మేము బలోపేతం అవ్వాల్సిన అవసరం ఉంది.
గతంలో పోటీ చేయడం జరిగింది.
గతంలో పోటీ చేయడం కూడా పార్టీని ప్రజల్లోకి తీసుకెళ్లే ఆ భాగంలో పోటీ చేసాము, ప్రజల్లోకి వెళ్ళాము. ఖచ్చితంగా బీసీవై పార్టీని ప్రజలు ఆదరిస్తున్నారు. అయితే పార్టీ నిర్మాణంలో కొంతవరకు సమయం తీసుకున్నప్పటికీ కూడా ఇప్పుడు పూర్తి స్థాయిలో నిర్మాణం చేపట్టడానికి ముందుకెళ్తున్నాము. మీరన్నట్టు జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల్లో ఇప్పుడున్న ఇక్కడున్న ప్రధాన పార్టీలు ఇక్కడ బీసీ అభ్యర్థులకు టికెట్ ఇచ్చి బీసీ వాదానికి బలపరిచినట్టయితే ఖచ్చితంగా బీసీవై పార్టీ మద్దతు ఇస్తుంది బీసీ అభ్యర్థికి. అలా కాకుండా వీళ్ళు కుట్రలు చేసి మరో కోణంలో ఆలోచిస్తే మాత్రం తప్పకుండా జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో బీసీవై పార్టీ తరపున బీసీ అభ్యర్థి బరిలో ఉంటారు.
ఫైనల్గా సార్, ఇప్పుడు బీసీవై పార్టీలో కేవలం బీసీలే కన్నా ఎస్సీ ఎస్టీ మైనారిటీలకు పెద్దపీట ఉండే అవకాశం ఉంది?
నేను అదే చెప్పాను, ఈ ప్రధాన పార్టీలు ఎవరైతే రెడ్డి సామాజిక వర్గ ఆధ్వర్యంలో నడుస్తున్న కాంగ్రెస్ పార్టీ కావచ్చు, అదేవిధంగా కేసీఆర్ లాంటి కుటుంబ పార్టీ ఉన్నారు. ఈ రెండు పార్టీల ద్వారా అన్యాయానికి గురవుతున్న అన్ని వర్గాల్ని ఏకం చేసి కలుపుకొని ఈ రాష్ట్రంలో రాజకీయ మార్పు కోసం బీసీవై పార్టీ కృషి చేస్తుంది.
రైట్ అండి, ధన్యవాదాలు, శుభాకాంక్షలు.
Thank you.
Hit T V app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.